Welcome to our channel. సూర్యగ్రహణం సెప్టెంబర్ 21 వేళ చదవాల్సిన మంత్రాలు ఇవే. ఈ నియమాలు పాటిస్తే చాలు. గ్రహణం వల్ల కలిగే ప్రతికూల ప్రభావాలు మనపై పడకూడదు అంటే కొన్ని మంత్రాలు పఠించడం ప్రధానమని చెప్తారు పండితులు. సూర్య మంత్రాలు సూర్యభగవాని ఆశీస్సులు పొందడానికి ఆధ్యాత్మిక శక్తి, మానసిక ప్రశాంతత పెంపొందించడానికి ఉపయోగపడతాయి. అలాగే దోషాలను, ప్రతికూల శక్తులను తొలగించడానికి కూడా తోడ్పడతాయని విశ్వాసం. ఈ క్రమంలో సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం వేళ పాటించాల్సినటువంటి మంత్రాలు ఏమని తెలుసుకుందాం. సూర్యగ్రహణం అనేది ఒక ముఖ్యమైనటువంటి సంఘటన. ఇది గ్రహాలు, నక్షత్రాలపై ప్రభావం చూపుతుంది. దీనివలన అశుభ ప్రభావాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం భూమికి సూర్యునికి మధ్య చంద్రుడు వచ్చినప్పుడు సూర్యకిరణాలు భూమిని చేరవు. దీనివల్ల సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఈ ఏడాది 2 సెప్టెంబర్ 21 సూర్యగ్రహణం ఏర్పడుతుంది. భారతదేశంలో కనిపించదు కాబట్టి సూతక కాలం పాటించాల్సిన అవసరం లేదు. అయినప్పటికీ సూర్యగ్రహణం ప్రభావం ఉండకూడదు అనుకుంటే చదవాల్సిన మంత్రాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. సెప్టెంబర్ 21 తేదీన పాక్షిక సూర్యగ్రహణం ఏర్పడుతుంది. భారత కాలమాన ప్రకారం సెప్టెంబర్ 21 తేదీ రాత్రి 10:59 అంటే 11 గంటల నుంచి సెప్టెంబర్ 20 తేదీ తెల్లవారుజామున 3:23 వరకు ఉంటుంది. ఇది రాత్రిపూట సంభవించడం వల్ల భారతదేశంలో కనిపించదు కాబట్టి మన సూర్యగ్రహణం చూడాలంటే ఆన్లైన్ స్ట్రీమింగ్లో మాత్రమే సాధ్యపడుతుంది. ఇది జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈ యొక్క సూర్యగ్రహణం ఉత్తర పాల్గొనే నక్షత్రంలో కన్యారాశిలో ఏర్పడుతుంది. సూర్యగ్రహణ సమయంలో సూర్యుడు, చంద్రుడు, బుధుడు కన్యారాశిలో ఉంటారు. అలాగే శనీశ్వరుడు మీనరాశిలో ప్రత్యక్ష దృష్టిని కలిగి ఉంటాడు. కుజుడు తులారాశిలో, రాహువు శుభస్థానంలో కుంభరాశిలో, బృహస్పతి మకర రాశిలో, శుక్రుడు కేతు వంటి సింహరాశిలో ఉండొద్దని చెప్తున్నారు. ఆదిత్య మంత్రం పఠనం చేయాలి. ఈ యొక్క సూర్యగ్రహణం ముగిసిన తర్వాత అంటే సెప్టెంబర్ 20 తేదీన ఉదయం వేకువజామున నిద్రలేచిన వెంటనే ఉదయిస్తున్న సూర్యునికి సమర్పిస్తూ ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ఇలా సమయంలో ఆలోచనలు మొదలయ్యే సమయంలో, మనసులో ఆలోచనలు మొదలయ్యే సమయంలో కూడా ఈ సూర్యమంత్రం జపించడం వల్ల సుఫలితాలు వస్తాయి. నమం సూర్య శాంతాయ సర్వరోగ నివారిణియే ఆయురారోగ్య మైశ్వర్యం దేహి దేవః జగత్పత్తే. సూర్య బీజమంత్రం ఓం హ్రాం హ్రీం హ్రౌం సం సూర్యాయ నమః. ఈ బీజమంత్రం సూర్యుని శక్తిని, సారాన్ని కలిగి ఉంటుంది. ఇది సూర్యశక్తిని సక్రియం చేయడానికి, సమతుల్యం చేయడానికి సహాయపడుతుంది. అలాగే యొక్క మంత్రం పఠించడం వల్ల శ్రేయస్సు, కీర్తి కలుగుతాయని, వ్యాధులు ప్రతికూల ప్రభావాలు వారు జరుగుతాయని విశ్వాసం. సూర్య గాయత్రి మంత్రం ఓం భాస్కరాయ విద్మహే దివాకరాయ ధీమహి తన్నో సూర్య ప్రచోదయాత్. ఈ మంత్రం పఠించడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గి మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. సూర్యుడు ఆత్మవిశ్వాసం, గౌరవానికి ప్రతీక కాబట్టి ఈ యొక్క మంత్రం జపించడం వల్ల ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతాయి. ప్రతికూల ఆలోచనలు, దుష్టశక్తుల దూరమై జీవితంలో సానుకూల పరిణామాలు కలుగుతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.